హలో అండి, మన కిచెన్కి సంబంధించిన మన ఇంటికి సంబంధించిన నేనైతే కొన్ని ఐటమ్స్ని ఈ వీడియోలో మీకు చూపిస్తానండి.
అది
ఇది కూడా మీషో ఐటమ్ అండి. మీషో నుంచి కొత్త ఐటమ్స్ అయితే వచ్చేసినాయి. మన ఇంటికి మన కిచెన్కి చాలా యూస్ఫుల్ ఐటమ్ అండి. మీషోలో ఐటమ్ అంటేనే అతి తక్కువ బడ్జెట్ అనే మీకు అర్థమైపోయి ఉంటది. అది కూడా నా ఇంటికి ఎంతో యూస్ఫుల్ అయ్యే ఐటమ్ అండి. ఈ వీడియోలో నేను చూపించిన ఐటమ్స్ లో ఏదైనా మీకు నచ్చితే తప్పకుండా వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకంటే మనకు నచ్చిన ఐటమ్ వెంటనే ఆర్డర్ చేయకపోతే మనం ఆ ఐటమ్ ని మిస్ అయిపోతాం కాబట్టి ఏ మాత్రం మనం ఆలస్యం చేయకుండా వెంటనే మన వీడియోలోకి మనం వెళ్ళిపోతామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియో కానీ మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే ఈ వీడియో చూసిన తర్వాత వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ
నా నోటిఫికేషన్ అనేది మళ్ళీ మీకు వస్తుంది. సో సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
సబ్
అదండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to Baanu tho fashion muchatlu. First item అండి. ఈ ఐటమ్ వచ్చేసి సర్వీసింగ్ ట్రే అన్నమాట. ఈ ట్రే చూడండి అసలు ఎంత అందంగా ఉందో. ఈ కవర్ నుంచి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది ఇది క్వాలిటీ అనేది. నాకైతే ఇది చాలా బాగా నచ్చేసిందండి. దీని షైనింగ్ చూడండి అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి. అంతేకాకుండా ఈ ఐటమ్ వచ్చేసి త్రీ డి సర్వీసింగ్ ట్రే అండి. ఈ సర్వీసింగ్ ట్రేని మెటల్ మెటీరియల్ తో డిజైన్ చేశారండి. దీని మెటీరియల్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఈ ట్రే కి చుట్టూ ఇచ్చిన డిజైన్ కూడా చాలా అందంగా ఇచ్చారండి. అంతేకాకుండా గోల్డెన్ బ్లాక్ కాంబినేషన్ లో ఫ్లవర్స్ త్రీ డి ఎఫెక్ట్ లో చాలా బాగా కనిపిస్తుందండి. ఈ ఐటమ్ ని మీషోలో రెండు వందల యాభై ఏడు రూపాయలకి సేల్ పెట్టారండి. Two hundred fifty seven rupees అన్నమాట. మంచి ఐటమ్ కదండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బనానా కేస్ అండి. అదేనండి స్నాక్స్ బాక్స్ అన్నమాట. అది కూడా బనానా షేప్ లో. ఈ బనానా కేస్ చూడండి ఎంత ట్రెండింగ్ గా ఉందో. స్నాక్స్ బాక్స్ ని ఇలా ట్రెండీగా ఆలోచించి ఎంత అద్భుతంగా డిజైన్ చేశారో చూడండి. ఒకసారి దీని క్వాలిటీ చూడండి అసలు ఎంత బాగుందో. దీని క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఈ బనానాని ప్లాస్టిక్ మెటీరియల్ తో డిజైన్ చేశారండి. దీన్ని మనం ఈజీగా ఓపెన్ చేయొచ్చు. ఓపెన్ చేసిన తర్వాత చూడండి లోపల ఎంత బాగుందో, చక్కగా షేప్ వచ్చింది చూడండి, బనానా షేప్. ఇలాంటి ట్రెండీ ఐటమ్స్ లో మనం స్నాక్స్ గానీ డ్రై ఫ్రూట్స్ గానీ పెట్టినప్పుడు పిల్లలకి చాలా హ్యాపీగా ఉంటది కదా. ఈ బనానా కేసు సెట్ కి రెండైతే వస్తాయండి. రెండు కూడా ఒకే సైజ్ అన్నమాట. ఈ ఐటమ్ ని మీషోలో నూట ఎనిమిది రూపాయలకి సేల్ పెట్టారండి. అంటే వన్ నాట్ ఎయిట్ రూపీస్ అన్నమాట. చాలా బాగుంది కదా, ఇంత తక్కువ బడ్జెట్ కి ఇంత మంచి క్వాలిటీ అనేది. అది కూడా మంచి ట్రెండ్ ఐటమ్ అండి. నచ్చిందా వెంటనే మీషోలో ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ ఐటమ్ కి వెళ్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి పైనాపిల్ I remover tool అండి. అంటే పీలర్ అండి. దీంతో మనం పైనాపిల్ కన్నుని ఈజీగా రిమూవ్ చేయొచ్చు. పైనాపిల్ కన్నుని రిమూవ్ చేయడానికి ఎంతో కష్టపడతాం కదండి. దీంతో మనం చాలా ఈజీగా రిమూవ్ చేసేయవచ్చు. ఈ ఐటమ్ అయితే చాలా బాగుందండి. ఇది స్టీన్లెస్ స్టీల్ అండి. దీని క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఈ పీలర్ని మనం ఈజీగా హ్యాండిల్ చేయడానికి చాలా మంచి సైజ్ ఇచ్చారండి.
ఈ
మరీ పెద్దది కాదు, మరీ చిన్నది కాదు, ఓ మస్తార్లో బాగానే ఇచ్చారండి దీని సైజ్ అయితే. ఈ పైనాపిల్ I remover ని మీషోలో నైన్టీ నైన్ రూపీస్ కి సేల్ పెట్టారండి. తొంభై తొమ్మిది రూపాయలు అన్నమాట. మంచి సేలే కదా. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ చూడండి. ఈ ఐటమ్ వచ్చేసి అలారం క్లాక్ అండి. ఈ అలారం క్లాక్ చూడండి, చాలా బాగుంది. ఇది టేబుల్ అలారం అన్నమాట. ఈ అలారం సైజు కూడా చాలా మంచిగా ఇచ్చారండి. నాకైతే ఈ అలారం చాలా బాగా నచ్చేసింది. మీషో వాళ్ళు ఈ అలారం ని ఎంత కేర్ఫుల్ గా ప్యాకింగ్ చేశారు చూడండి. మొత్తానికి ఈ అలారం ని అయితే బయటకు తీసి మరీ చూపిస్తున్నాను. దీని క్వాలిటీ చూడండి, అసలు ఎంత బాగుందో. నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఇది టేబుల్ అలారం కింద మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఓల్డ్ స్టైల్ అనేది మళ్ళీ వీళ్ళు కంటిన్యూ చేశారు. అంతేకాకుండా ఈ క్లాక్ అలారం ట్విన్ బెల్ అండి. స్టెయిన్లెస్ స్టీల్ క్లాక్ అలారం అండి. బ్యాక్ సైడ్ నా అలారం సెట్ చేసుకోవడానికి, బ్యాటరీ పెట్టుకోవడానికి, అలారం ఆఫ్ చేసుకోవడానికి, టైమింగ్ సెట్ చేసుకోవడానికి అనేది ఇచ్చారండి. అంతేకాకుండా ఈ అలారం వెయిట్ అయితే చాలా ఎక్కువగా ఉందండి. ఎందుకంటే స్టెయిన్లెస్ స్టీల్ కాబట్టి వైట్ కలర్ కోటింగ్ తో మంచి అలారం అయితే మీషోలో సేల్ చేస్తున్నారండి. ఈ ఐటమ్ ని మీషోలో హండ్రెడ్ నైన్టీ వన్ రూపీస్ అండి. రెండు వందల తొంభై ఒక్క రూపాయికి సేల్ పెట్టారండి. మంచి సేల్ కదా. నచ్చిందా? వెంటనే మీషోకి వెళ్ళి ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి ఫ్రిడ్జ్ స్టోరేజ్ బ్యాగ్స్ అండి. పౌచెస్ అని కూడా అంటారండి. ఈ ఐటమ్ ని ఫ్రిడ్జ్ స్టోరేజ్ కి మనం చాలా బాగా యూస్ చేసుకోవచ్చండి. ఇవి జిప్ లాక్ బ్యాగ్స్ అండి. ఇవి ప్లాస్టిక్ మెటీరియల్ అండి. ఈ స్టోరేజ్ బ్యాగ్స్ మీషోలో మల్టీ కలర్స్ లో కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఈ స్టోరేజ్ బ్యాగ్స్ ని మనం ఈజీగా హ్యాండిల్ చేయొచ్చండి. దీని సైజు కూడా మీడియం సైజ్ అండి. అంతేకాకుండా ఈ స్టోరేజ్ బ్యాగ్స్ ని మనం మల్టీపర్పస్ గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ క్వాలిటీ గానీ దీని సైజు గానీ నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఇది ప్యాకెట్ కి పది స్టోరేజ్ బ్యాగ్స్ అయితే ఇచ్చారండి. అంటే ఒక బాక్స్ కి పది స్టోరేజ్ బ్యాగ్స్ అన్నమాట. చాలా మంచి క్వాలిటీతో మీషో వాళ్ళు మంచి ప్రొడక్ట్ ని సేల్ చేస్తున్నారు కదండి. స్టోరేజ్ బ్యాగ్ క్వాలిటీ చాలా మందంగా ఇచ్చారండి. నైస్ ప్రోడక్ట్ కదండి. ఈ ఐటమ్ ని మీషోలో నూట పన్నెండు రూపాయలకి సేల్ పెట్టారండి. వన్ హండ్రెడ్ ట్వెల్వ్ రూపీస్ అన్నమాట. చాలా బాగుంది కదండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి క్లీనింగ్ బ్రష్ అండి. అంటే వాటర్ బబుల్ క్లీనింగ్ బ్రష్ అన్నమాట. నిజంగానే ఈ బ్రష్ తో మనం వాటర్ బబుల్ ని ఈజీగా క్లీన్ చేయొచ్చు. దీని క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇది స్టెయిన్లెస్ స్టీల్ క్లీనింగ్ బ్రష్ అండి. అంతేకాకుండా three sixty degrees rotated cleaning brush అండి. ఇది లాంగ్ హ్యాండిల్ క్లీనర్ బ్రష్ అండి. హ్యాండిల్ స్టెయిన్లెస్ స్టీల్ ఇచ్చి పైన బ్రష్ ప్లాస్టిక్ తో ఇచ్చారండి. ఈ ప్లాస్టిక్ కూడా చాలా క్వాలిటీగా ఉంది. అంతేకాకుండా ఈ బ్రష్ చాలా స్మూత్ గా ఉందండి. ఈ బ్రష్ తో మనం వాటర్ బబుల్ ని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి. అంతేకాకుండా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఈ బ్రష్ ని మనం రిమూవ్ చేసి ఈజీగా వాష్ చేసుకోవచ్చండి. ఈ ప్రొడక్ట్ ని మీషోలో వన్ ట్వంటీ నైన్ రూపీస్ కి సేల్ పెట్టారండి. నూట ఇరవై తొమ్మిది రూపాయలు అన్నమాట. మంచి సేల్ కదండి. ఇంత మంచి ప్రోడక్ట్ ఇంత తక్కువ కనంటే బెస్ట్ అనే నేను చెప్తాను. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి బౌల్ కవర్స్ అండి. అంటే మన కిచెన్ లోని బౌల్స్ ని చేయడానికి దీన్ని యూస్ చేస్తారంటే మూత టైప్ అన్నమాట. నిజంగానే ఈ కవర్స్ చాలా క్వాలిటీగా ఉన్నాయండి. మీషో వారు ఎంత మంచి ప్రోడక్ట్ ని సేల్ చేస్తున్నారు చూడండి. దీని క్వాలిటీ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. మంచి క్వాలిటీతో ప్రోడక్ట్ ని సేల్ చేస్తున్నారండి మీషోలో. ఈ ఐటమ్ ని మీషోలో మల్టీ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి మీషోలో. ఇవి సెట్ కి ఆరు అయితే వస్తాయండి. అంటే బాక్స్ కి ఆరు మూతలు అన్నమాట. ఈ ఐటమ్ ని సిలికాన్ మెటీరియల్ తో డిజైన్ చేశారండి. నిజంగానే బెస్ట్ క్వాలిటీ అనే నేను చెప్తానండి. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిందా? వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. మీషోలో ఇలాంటి ప్రోడక్ట్ అంటే ఇంత తక్కువ బడ్జెట్ లో ఇంత మంచి ప్రోడక్ట్ ని సేల్ చేస్తున్నారండి. ఈ ఐటమ్ ని మీషోలో వన్ ఫార్టీ వన్ రూపీస్ కి సేల్ పెట్టారండి. నూట నలభై ఒక్క రూపాయి అన్నమాట. మంచి సేలే కదండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ చూడండి. ఈ ఐటమ్ వచ్చేసి ఫ్లవర్ వాజ్ అండి. ఇది టేబుల్ ఫ్లవర్ వాజ్ అన్నమాట. ఇది పెద్ద సైజ్ అండి, చిన్న సైజు కాదు. ఇది వీడియోలో మీకు కొంచెం చిన్నది కనిపిస్తుంది కానీ ఇది పెద్ద సైజ్ అన్నమాట. ఈ ఫ్లవర్ వాజ్ కి డిజైన్ చూడండి ఎలా ఇచ్చారో, కోన్ డిజైన్ ఇచ్చారు చూడండి.
ఈ
కోన్ షేప్ కి అటు ఇటు రెండు వైపులా బటర్ఫ్లై మోడల్ ఇచ్చారు చూడండి. ఫ్లవర్ వాజ్ మెటల్ మెటీరియల్ తో డిజైన్ చేశారండి. దీని మెటల్ చాలా స్ట్రాంగ్ గా ఉందండి. చాలా బరువు కూడా ఉంది. లో కలర్ గోల్డ్ తో చాలా మంచి ఫినిషింగ్ ఇచ్చారండి. ఇలాంటి ఫ్లవర్ వాజ్ ని టీపై మీద టీవీల పక్కన పెడితే చాలా అందంగా ఉంటది కదా. ఈ ఐటమ్ ని మీషోలో వన్ ఎయిటీ రూపీస్ కి సేల్ పెట్టారండి. నూట ఎనభై రూపాయలు అన్నమాట. మంచి సేలే కదండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ చూడండి. ఈ ఐటమ్ కూడా నాకు ఆ ఫ్లవర్ వాజ్ నచ్చి ఇంకో ఫ్లవర్ వాజ్ కూడా బుక్ చేశారండి. ఇవి డిఫరెంట్ అన్నమాట. ఫ్లవర్ వాజ్ డిజైన్ వచ్చి బాటిల్ డిజైన్ ఇచ్చారండి. దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. దీని క్వాలిటీ మీకు అర్థమవుతుంది. చాలా మంచి క్వాలిటీ ఇచ్చారండి. దీని షేప్ కూడా చాలా బాగుందండి. సైజు కూడా మీడియం సైజ్ ఇచ్చారండి. పెద్ద సైజు కాదు, చిన్న సైజు కాదు, మీడియం సైజ్ అన్నమాట. వీడియోలో మీకు కొంచెం చిన్నది కనిపిస్తుంది కానీ ఇది చాలా మీడియం సైజుగా బాగుందండి. ఫ్లవర్ వాజ్ షేప్ చూడండి, డిఫరెంట్ గా ఉంది. దీంట్లో ఇంకో ఫ్లవర్ వాజ్ కూడా ఉందండి. ఇది కొంచెం రౌండ్ టైప్ అన్నమాట. ఇది పూర్తిగా బాటిల్ టైపే ఇచ్చారు. సెట్ కి రెండు అయితే వస్తాయండి. అంటే బాక్స్ కి రెండు ఫ్లవర్ వాజులు అన్నమాట. రెండు కూడా రెండు డిఫరెంట్ షేప్స్ ఇచ్చారు మీషోలో. ఇది సిరమిక్ మెటీరియల్ అండి. క్రీమ్ అండ్ బ్రౌన్ కాంబినేషన్ లో మంచి డిజైన్ తో ఎలిగెంట్ షేప్ ఇచ్చారండి. ఈ ఫ్లవర్ వాజ్ ని మీషోలో రెండు వందల డెబ్బై మూడు రూపాయలకి సేల్ పెట్టారండి. Two hundred seventy three rupees అన్నమాట. మంచి సేలే కదా. నచ్చిందా? వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. మీషో వాళ్ళు ఇలాంటి ఆఫర్స్ ని ఇంకా ఇస్తే బాగుండు. ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి గ్యాస్ స్టవ్ రబ్బర్ లెగ్స్ అన్నమాట. ఈ రబ్బర్ లెగ్స్ సెట్ కి నాలుగైతే వస్తాయండి. అంటే బాక్స్ కి నాలుగు అన్నమాట. ఈ ఐటమ్ ని రబ్బర్ మెటీరియల్ తో డిజైన్ చేశారండి. దీన్ని మనం ఈజీగా స్టవ్ కి అటాచ్ చేయొచ్చు. అంటే ఎలాంటి హెల్ప్ లేకుండా ఈ స్క్రూ ద్వారా ఈజీగా స్టవ్ కి ఫిట్ చేయొచ్చండి. ఈ రబ్బర్ లెగ్స్ ని మీషోలో తొంభై తొమ్మిది రూపాయలకి సేల్ పెట్టారండి. నైన్టీ నైన్ రూపీస్ అన్నమాట. మంచి సేలే కదా. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఈ ఐటమ్ గ్యాస్ స్టవ్ కి సంబంధించిందండి. అంటే గ్యాస్ స్టవ్ ప్యాన్ సపోర్ట్ అండి. ఇవి సెట్ కి రెండు అయితే వస్తాయండి. అంటే ఒక బాక్స్ కి రెండు గ్యాస్ స్టవ్ ప్యాన్ సపోర్ట్ అన్నమాట. దీని మెటీరియల్ వచ్చేసి మెటల్ అండి. ఇది బ్లాక్ కలర్ కాంబినేషన్ లో చాలా చక్కగా ఇచ్చారు చూడండి. దీని క్వాలిటీ కూడా చాలా బాగుందండి. బ్లాక్ కలర్ కోటింగ్ తో రెండు వైపులా ఒక్క చోట కూడా స్క్రాచెస్ అనేది పడకుండా చాలా కేర్ఫుల్ గా దీన్ని ప్యాకింగ్ చేశారండి మీషో వాళ్ళు. ఈ ఐటమ్ ని మీషోలో నూట డెబ్బై ఒక్క రూపాయికి సేల్ పెట్టారండి. వన్ సెవెంటీ వన్ రూపీస్ అన్నమాట. మంచి సేలే కదా. ఇదండి సంగతి.
మీషోలో మన ఇంటికి మన కిచెన్ కి సంబంధించిన కొన్ని ప్రొడక్ట్స్ అయితే నేను ఈ వీడియోలో చూపించాను కదండి, మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మన ఇంటికి మన కిచెన్ కి సంబంధించిన మంచి ప్రొడక్ట్స్ తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మన కిచెన్ క్వీన్స్ కోసం నేను ఎప్పటికప్పుడు మంచి ఐటమ్స్ ని తీసుకురావడానికి ట్రై చేస్తున్నానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే ఈ వీడియో నుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరిన్ని వీడియోస్ అనేది మీ ముందుకు వస్తాయండి. మరిన్ని వీడియోస్ తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు ఈ బానుని మర్చిపోకండి. Baanu tho fashion ముచ్చట్లు. ఉంటా, బాయ్.